మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రాయదుర్గండి. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా టీడీపీకి పనిచేస్తూ ఉన్నాను. ఇవాళ మా కూటమి ప్రభుత్వం సంవత్సరం కాలం వేడుకలు కూడా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే రోజు నాకు ఈ సన్మాన కార్యక్రమం చేయడం కూడా ఎంతో సంతోషంగా నేను అనుకుంటున్నానండి. మా టీడీపీ ప్రభుత్వం, మా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వాన్ని ఇంకా ఇప్పటికే చాలా గర్వంగా నడిపిస్తున్నారు. మరింత గర్వంగా నడిపించాలని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు మీసాల రమా సునీత. నేను తెలుగుదేశం పార్టీ మహిళా సీనియర్ నాయకురాలినండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మరియు మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఎంతో ఆనందంగా ఉన్నారని చెప్పగలమండి. ఎందుకనగా జగన్ ప్రభుత్వంలో ఎన్నో కష్టాలు అనుభవించిన మన రాష్ట్రాన్ని తిరిగి నిలబెట్టి ముందుకు తీసుకుని వెళ్తున్న మన తెలుగుదేశం పార్టీకి ఎంతో అండగా కూడా నిలబడి ఉన్నారని చెప్తున్నాను. ఎందుకంటే వారు ఈ సంవత్సర కాలంలో వారు ప్రామిస్ చేసిన విధంగా గ్యాస్ సిలిండర్ని మహిళలకు అర్హులుగా అందజేశారు. అదేవిధంగా ఈనాడు కార్యక్రమాన్ని తల్లి తల్లికి వందనం కార్యక్రమాన్ని ఈ రోజున అంకురార్పణం చేసి ఎంతోమంది మహిళల అకౌంట్లో కూడా అమౌంట్ వేయడం కూడా ఈనాడు ప్రారంభించారు. అదేవిధంగా చూసుకుంటే ఎంతో అధ్వానంగా ఉన్న రోడ్లను కూడా ఎంతో మరమ్మత్తు చేసి యాక్సిడెంట్స్ అవి జరగకుండా కూడా ముందుకు తీసుకుని వెళ్తున్న ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. ప్రభుత్వం ఎన్నో విజయాలని సాధించని చెప్పవచ్చు. ఎందుకనగా మన రాష్ట్ర రాజధాని అయిన అమరావతిని మన చంద్రబాబు నాయుడు గారు వారి ప్రణాళికతో ముందుకు తీసుకుని వెళ్ళి ఎంతో డెవలప్మెంట్ బాటలో దానిని ముందుకు నడిపిస్తున్నారు. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ ప్రా ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి వైజాగ్లో డేటా సిటీని కూడా అనౌన్స్ చేసి ఎంతోమందికి యూత్కి రాబోయే కాలంలో వాళ్ళకి ఉద్యోగాల్ని కల్పిస్తూ IT సెజ్ని కూడా ఎంతో డెవలప్ చేస్తామని లోకేష్ గారు ప్రామిస్ చేశారు. అదే లోకల్గా చూసుకుంటే కూడా రేషన్ కార్డులు అయితేనేమి, అలాగే పెన్షన్ కార్యక్రమాలు అయితే కానీ మన కొండబాబు గారు దగ్గరుండి కూడా వాటిని విశ్లేషించి ముందుకు తీసుకుని వెళ్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో ముందుగా మహిళలు ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. సో ఈనాడు ఈ సంవత్సరం పూ కాలం పూర్తయిన సందర్భంగా మన రా మన కూటమి ప్రభుత్వం ఆ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం ఈనాటికి జరిగింది. ఎన్నో కార్యక్రమాలకి స్టార్ట్ చేసి ఇంకా ముందుకి తీసుకుని వెళ్తారని తెలియజేస్తూ ఎంతో ఆనందంతో ఈ పార్టీకి సేవలు అందిస్తున్నందుకు నాకెంతో ఆనందంగా ఉంది.
నా పేరు పలివెల లక్ష్మీరాజు అండి. నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి కూడా పార్టీలో ఉన్నాను. సీనియర్ మహిళా నాయకురాలిని Kakinada లోని.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి సంవత్సరం అయింది. గత రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండో తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇవాళ సంవత్సరం పూర్తయిన సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి ముందుగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ Kakinada లో మా Kakinada ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారు కూడా విజయోత్సవ ర్యాలీ చేసాము. Kakinada లోని చాలా బాగా జరిగింది. ప్రజలు కూడా అందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి, మేము మెయిన్ రోడ్డు దేవాలయం మీద అలాగే వెళ్తే స్వచ్ఛందంగా ముందుకొచ్చి మా ఎమ్మెల్యే గారు కొండబాబు గారికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఈ సంవత్సరంలో కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా దాదాపు అమలు పరిచారు. ఇవాళే తల్లికి వందనం తరపున ఒక్కొక్క బిడ్డకి పదిహేను వేలు, ఇంట్లో తల్లికి ఇద్దరు బిడ్డలు ఉన్న ముగ్గురు బిడ్డలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇవాళ ఇవ్వడం జరిగింది. అదే బాల చెరువు దగ్గర ఇవాళ పిల్లల సమక్షంలో కేక్ కట్ చేసి ఆ సంతోషాన్ని కూడా మేము అందరూ సెలబ్రేషన్ చేసుకున్నాము. అదేవిధంగా రేపు ఇరవై ఒకటో తేదీన అన్నదాత సుఖీభవ కూడా ఇస్తున్నారు. అలాగే ఆగస్టు పదిహేనో తేదీన మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా చెప్పే మహిళలకి మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చారు. అవి కూడా అమలు చేస్తున్నారు. మొన్న ఒక సిలిండర్ ఇచ్చారు, ఇప్పుడు రెండో సిలిండర్ కూడా అందరికీ డబ్బులు వేశారు. అదేవిధంగా నాలుగు వేలు నేను అధికారంలోకి వస్తే వృద్ధులకి, వీడియోలకి వీళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారంగా ఏప్రిల్ నెల నుంచి మూడు వేలు పెంచి అది జూన్ నెలలో, జూలై నెలలో ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీ ప్రకారంగా నెల నెల నాలుగు వేలతో పాటు మూడు నెలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు జూలై నెలలో ఇవ్వడం జరిగింది. అలాగే అనేక హామీలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు అన్నీ కూడా దాదాపు అమలుపరిచి ప్రజ అమలుపరిచారు. అందువల్ల రాష్ట్ర ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం మీద ఎంతో సానుకూలత, అభిమానంతో ఉన్నారు. అదేవిధంగా Kakinada లో కొండబాబు గారు కూడా ప్రజలందరికీ కూడా దగ్గరగా ఉంటూ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సరే నేను ఉన్నానని చెప్పి అయినా కూడా రా Kakinada ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి అందరికీ కూడా మంచిగా పరిపాలన సాగిస్తున్నారు. అందుకని ఈ రా Kakinada లోనే కాదు రాష్ట్రంలోనే కూడా ప్రజలంతా కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వమే కావాలి, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, అదేవిధంగా Kakinada ఎమ్మెల్యేగా కొండబాబు గారే ఉండాలి అలాగని చెప్పి ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. మేమే కాదు, మా తర్వాత మా పిల్లలు కూడా మళ్ళీ ఇదే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలి. అదేవిధంగా అమరావతి కూడా డెవలప్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే పోలవరం కూడా అమరావతికి కూడా మంచి మంచి కంపెనీలు అవి తీసుకొస్తున్నారు. అదేవిధంగా పిల్లలందరూ చదువుకున్న పిల్లలందరికీ కూడా మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు వచ్చేలాగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా Kakinada లో కూడా ప్రభుత్వం తరపున మన పిల్లలందరికీ కూడా Kakinada లో చదువుకున్న పిల్లలందరికీ కూడా ముందు Kakinada లోని ఉద్యోగాలు ఇవ్వడానికి కొండబాబు గారు కూడా అదే విధంగా ప్రయత్నిస్తున్నారు. అందుకోసం Kakinada ప్రజలంతా కూడా కొండబాబు గారి పరిపాలన మీద చాలా సంతోషంగా ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రజలంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు బీజేపీ కూటమి ప్రభుత్వమే మళ్ళీ మళ్ళీ కావాలి అలాగని చెప్పి మా తరం తర్వాత మా పిల్లల తరం కూడా ఈ ప్రభుత్వమే అధికారంలో ఉండాలని చెప్పి మేమంతా కూడా కోరుకుంటున్నాం. అందుకు ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి కూడా రాష్ట్ర ప్రజలందరి తరపున, నా తరపున, నా పిల్లల తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.